మన గత 7 నెలల నుంచి మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అభివృద్ధి అనేది జరుగుతుందో మనందరం కూడా కళ్ళెదురుగా చూస్తూ ఉన్నాం. సో రాబోయే రోజుల్లో కూడా మనకి డెఫినెట్గా చదువుకున్న విద్యావంతులందరూ కూడా మంచి భవిష్యత్తు మనందరూ చదువుకున్న వాళ్ళందరికీ ఉండాలన్నా కానీ, మంచి ఉద్యోగాలు సృష్టించాలన్నా కానీ మన లోకేష్ బాబు గారి IT మినిస్టర్గా ఉన్నారు. నేను ఇంజనీరింగ్ కాలేజీలో వర్క్ చేస్తున్నాను. మన చదువుకున్న నా స్టూడెంట్స్ అందరికీ ఉద్యోగం రావాలి అంటే లోకేష్ బాబు గారి నాయకత్వంలో, మన alapati rajendra prasad గారి నాయకత్వంలో మనందరం కూడా విద్యావంతులుగా మనందరం కూడా ఓటు వేసి కంపల్సరీగా గెలిపిస్తే మీ విద్యార్థులకి తల్లిదండ్రులకి, మన ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు అనేది డెఫినెట్గా ఉంటుందని నేను ఒక టీచర్గా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై తెలుగుదేశం, జై alapati rajendra prasad గారు, జై లోకేష్ బాబు, జోహార్ ఎన్టీఆర్. నేను ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నానండి. రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థలో ప్రక్షాళన జరగాలి అంటే కూటమి అభ్యర్థి బలపరిచినటువంటి శ్రీ alapati rajendra prasad గారిని అందరూ విద్యావంతులు, చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు రాజేంద్ర ప్రసాద్ ఎదురుగా 1వ నెంబర్ మీద ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా అందరికీ చేతులు నమస్కరించి కోరుతున్నానండి. గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో విద్యా వ్యవస్థ ఏ విధంగా నాశనమైపోయిందో మనందరం కూడా చూసాం. ఇప్పుడు మన చంద్రబాబు గారి నాయకత్వంలో, మన లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనందరం కూడా అఖండ మెజారిటీతో alapati rajendra prasad గారు గెలిపించి లోకేష్ బాబు గారి వెంట మన alapati rajendra prasad గారు మంచి మంత్రి పదవిని ఆశిస్తారని మేము మనస్ఫూర్తిగా ఒక తెలుగుదేశం అభిమానిగా, ఒక రాజేంద్ర ప్రసాద్ గారి అభిమానిగా నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. Thank you.
ఈ రోజున alapati rajendra prasad గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఎంత కోలాహలంగా, బ్రహ్మాండంగా, కని విని ఎరుగుని రీతిలో భారీ ఎత్తున ర్యాలీగా వెళ్ళి నామినేషన్ వేస్తారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే ఎన్నికల్లో మొట్టమొదటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో మొదటి ప్రాధాన్యత ఓటును 100కి 100% ఓటర్స్ అందరూ కూడా alapati rajendra prasad గారిని గెలిపించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఎందుకోసమంటే గతంలో అవకాశం ఇచ్చినటువంటి వైసీపీ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా 3 రాజధానులు అని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రుల జీవనాడైనటువంటి పోలవరాన్ని కూడా ఏ విధంగా చేశారో, ప్రజలు ఏ విధంగా కష్టపడ్డారో ప్రజలు తెలుసుకొని 2024లో ఎన్డీఏ కూటమికి అమోఘమైనటువంటి తీర్పునిచ్చారు ప్రజలు. 164 స్థానాలు ఇచ్చి వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష స్థానం కూడా దక్కకుండా చేస్తే, నాకు ప్రతిపక్ష స్థానం కావాలి, నాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి చూడండి, అధికారం కోసం తను ఏ విధంగా అధికారాన్ని అడ్డుపెట్టుకొని ప్రజలకు సేవ చేయడం కాదు, వ్యాపారం చేస్తాడు. అటువంటి వ్యక్తి ఈ ఎన్నికల్లో పోటీ చేయకపోయినప్పటికి కూడా ఎవరైతే విజ్ఞులు, విజ్ఞానవంతులు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్నారో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ పవిత్రమైన ఓటుని రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం ఎన్డీఏ కూటమికి మద్దతుగా మీ యొక్క పవిత్రమైన ఓటును వినియోగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఒకవేళ లక్ష్మణరావు గారికి వేద్దామని చెప్పి ఆలోచిస్తే మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. 2019లో ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకు ఏ విధమైనటువంటి ఫలితాలు వచ్చాయో కూడా చూశారు. కాబట్టి ఈ 7 మాసాల తర్వాత జరిగే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, రాజధాని నిర్మాణాన్ని తొందరగా నిర్మించాలన్నా, పోలవరాన్ని కంప్లీట్ చేయాలన్నా, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులన్నింటిని కూడా కేంద్ర ప్రభుత్వంతో తీసుకురావాలంటే మనందరం మన పవిత్రమైన ఓటుని alapati rajendra prasad గారికి ఓటు వేయాలని చెప్పేసి 100కి 100% ఓట్లు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి విజ్ఞులైన మీరు అందరూ వేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇది ఇప్పుడు ఈ 7 నెలల పాలన ఈ ఎలక్షన్ మీద ఏమైనా ప్రభావం చూపిస్తుంది?
ఎలాంటి ప్రభావం చూపించదు. 7 నెలల పాలనలో 5 సంవత్సరాలు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది. అన్ని వ్యవస్థలను కూడా పూర్తిగా పాడు చేసింది. ఆ వ్యవస్థలను సరిచేయడానికే 7 మాసాలు కదా, ఇంకా 10 నెలలు పడుతుంది. వ్యవస్థలను సక్రమంగా తీసుకురావాలి. అలాంటిప్పుడు చూడండి, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఏం చేశాడు? బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అన్నాడు. ఏమన్నా చేశాడా? నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, కంపెనీలు కానీ ఎల్లగొట్టాడు. అటువంటి పరిస్థితుల్లో మొన్న దావోస్ వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మీకు నేనున్నాను, మీరు వచ్చి కంపెనీలు పెట్టమన్నారు. వాళ్ళంతా ఆలోచిస్తున్నారు. తప్పనిసరిగా కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతిలో నిర్మించడానికి అనేక మంది ముందుకు వస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండు. ఆయన ఏదైతే హైటెక్ సిటీ తెలంగాణ నిర్మిస్తే ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఆదాయము దాదాపుగా 60% హైటెక్ సిటీ మీద ఉంది. అదేవిధంగా రేపు 2029లో కూడా తప్పనిసరిగా ఎన్డీఏ కూటమి వస్తుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ప్రజలు 2019 నుంచి 24 వరకు చూశారు కాబట్టి జీవితకాలం జగన్మోహన్ రెడ్డికి ఎవరు కూడా ఓటు వేయటం కానీ లేకుంటే అతనికి మద్దతు ఇవ్వటం ఎవరు అందుకే చూశారు కదా. ఎవరైతే విజయసాయి రెడ్డి ఆయన A1 అయితే ఈయన A2, ఆయన కూడా పార్టీ వదిలిపెట్టి వచ్చాడంటే ఆ యొక్క పార్టీలో ఏ విధమైనటువంటి తీవ్రవాదులు ఉన్నారో దీన్ని బట్టి అర్థమైంది. విజయసాయి రెడ్డి అంటున్నాడు నేను వ్యవసాయం చేస్తానంటున్నాడు. ఏం వ్యవసాయం చేస్తారా విజయసాయి రెడ్డి గారు? గంజాయి వ్యవసాయం చేస్తారా మీరు? లేకుంటే ఎర్రచందనం చేసి స్మగ్లింగ్ చేయాలనుకుంటున్నారా? కాబట్టి వ్యవసాయం చేసి నువ్వు రైతులను కూడా, రైతులని నీ యొక్క ఏదైతే నువ్వు ఎందుకంటే మీరు ఆర్థిక నేరస్తులు తక్కువ సమయంలో ఏ విధంగా దోచుకోవాలని ఆలోచిస్తారు కాబట్టి రైతులకు అన్యాయం చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాను.